Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక పిల్లల్ని తీసుకొని బాగి కారులో వెళ్తుండగా ఆరు ఏడుస్తూ కారు వెనకాల పరిగెడుతూ ఇక అక్కడ వాళ్ళని పట్టుకోలేక రోడ్ పైన కూర్చుండిపోతుంది. కార్లో బాగి పిల్లలందరినీ మాట్లాడిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మనోహరి వేసిన ప్లాన్ సక్సెస్ అవ్వడంతో గోరా దగ్గరికి వెళ్ళి ఇక నేను చేయాల్సిన పని నేను చేశాను అని అంటుండగా, పనిని నువ్వు మొదలు పెట్టావు, నేను కంప్లీట్ చేస్తాను అని గోరా అంటూ ఉంటాడు. ఇక ఏదైనా అనుమానం వచ్చిందనుకో ఇద్దరం దొరికిపోతాము. ఇక నిన్ను ఈ వేషంలో అక్కడ వాళ్ళందరూ చూసేశారు, ఎలా పట్టుకుంటావు, ఎలా కిడ్నాప్ చేస్తావు అని అడుగుతుండగా గోరా నవ్వుతూ ఉంటాడు. ఇంకా అమరేంద్ర ప్రాణాలన్నీ పిల్లల్లోనే ఉన్నట్టు పిల్లలకి ఏమైనా అయితే మాత్రం ఆయన ఊరుకోరు. నువ్వు 7 సంవత్సరాల తర్వాత దాక్కున్నా కూడా వచ్చి వెతికి నిన్ను చంపేసి వాళ్ళ పిల్లల్ని రక్షించుకుంటాడు. జాగ్రత్త, కిడ్నాప్ చేయడంలో ఏ అనుమానం రాకూడదు అని గోరాని బెదిరిస్తూ ఉంటుంది మను. ఇక నేను కిడ్నాప్ చేయాల్సిన అవసరం లేదు, ఆ అమ్మాయే నేను చెప్పినట్టు విని నాతో పాటు వచ్చేస్తుంది అని అంటుంటాడు గోరా. అవునా, ఎలా అని మను అనగానే ఇక కొంచెం విభూది లాంటి పొడిని తీసుకొని ఇక గోరా మంత్రించి తన చుట్టూ ఉన్న హోమం గుండం చుట్టూ తిప్పేసి ఇక మనోహరి మీద ఊదుతాడు. ఇక దాంతో మనోహరి ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. ఇక గోరా ఇలా అంటుంటాడు, నీ కుడి చేయిను పైకెత్తు అనగానే మనోహరి చేయి పైకెత్తుతుంది. ఇక 2 అడుగులు వెనక్కి వేయి అని గోరా అంటుంటే వెనక్కి వెళ్తుంది మను. అక్కడున్న కత్తితి అనగానే తీస్తుంది మను. నీకు నువ్వు పొడుచుకో అనగానే అలాగే పొడుచుకోబోతుంది మను. ఇక ఆగు అని అంటూ మళ్ళీ విభూతిని మంత్రించి మనుపై ఊదగానే ఇక తను వశీకరణ నుండి బయటికి వస్తుంది. ఇక తన చేతిలో ఉన్న కత్తిని పడేస్తుంది. చూసావా, నువ్వు నేను చెప్తే చేసేలా చేశానో అలాగే ఆ పిల్లను కూడా వశీకరణ చేసి ఇక్కడికి రప్పిస్తా అని అంటుండగా మను సూపర్ సూపర్ గోరా అని అంటూ ఉంటుంది. ఒక్క దెబ్బతో ఇద్దరి పనులు అయిపోతాయి అని గోరా అంటుండగా నీ పనేంటి అని అడుగుతూ ఉంటుంది మను. ఇక అదే అదే నా సమాధానాలు దొరుకుతాయి నాకు అని అంటూ బిడ్డ కోసం తల్లి ప్రాణ త్యాగానికైనా వెనకాడదు, ఇక ఈ బిడ్డను చంపైనా ఆ ఆత్మని బంధిస్తా అని గోరా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జాగ్రత్త అని చెప్తూ ఇక మను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళి బుక్స్ తీసుకోవడం అయిపోయి రిటర్న్ అయిపోతారు. ఇక బాగి ఇలా అంటుంటుంది అంజుని, నువ్వు వేసిన వేషాలకి నిన్ను చూస్తూ ఆ ప్రిన్సిపల్ షాక్ అయిపోయింది, నీ దెబ్బకి ఆ ప్రిన్సిపాల్ స్కూల్ మానేస్తుందేమో అని అంజుని బాగి అంటుండగా అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక అంజు ఆ మేడంని కాస్త సైలెంట్గా ఉండమను అని అరుస్తూ ఉంటుంది. ఇక కార్ని పట్టుకోలేని ఆరు మళ్ళీ పరిగెడుతూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక అమ్ముతో ఇలా సైగతో మాట్లాడుతూ ఉంటుంది బాగి, ప్లీజ్ వీళ్ళని ఎలాగైనా నాతో మాట్లాడేలా చెయ్యి అని అనగానే ఇక అమ్ము ఇలా అంటూ ఉంటుంది అంజుతో, అంజు నువ్వు ఎంట్రన్స్ ఎగ్జామ్ అప్పుడు జ్వరం వచ్చి పడిపోతే బాగి కదా నీకు సపోర్ట్ చేసింది అని అంటుండగా ఇంకా ఇలా బాగి చేసిన మంచి పనులన్నీ గుర్తు చేస్తూ ఉంటుంది అమ్ము పిల్లలకి. ఇక పిల్లలు అదే అంజు ఇలా అంటూ ఉంటుంది, చాలే ఇక తను నీకు సైగ చేయడం, నువ్వు మాకు ఇవన్నీ చెప్పడం నేను అద్దంలో చూసేశాను అని అంజు అంటూ ఉండగా ఇక ఈవిడ గారికి ఒళ్ళంతా కళ్ళే అని అంటూ ఉంటుంది బాగి. ఇక ఆరు ఇంట్లోకి వెళ్ళి అత్తయ్య గారు అత్తయ్య గారు అమ్ము ప్రమాదంలో ఉంది కాపాడండి అని అరుస్తూ ఇక వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళి మామయ్య మామయ్య ఎలాగైనా అమ్ముని కాపాడండి ఫోన్ చేయండి అని అరుస్తూ ఇక తన మాట ఎవరు వినకపోవడంతో లోపలున్న మను దగ్గరికి వెళ్తుంది. ప్లీజే నీకు దండం పెడతానే అమ్ముని ఏం చెయ్యొద్దే అని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక మను ఫోన్ రావట్లేదని టెన్షన్ పడుతుండగా అంటే గుప్తా గారు చెప్పింది నిజమే, ఇదేదో చెయ్యబోతుంది, ప్లీజే నీకు దండం పెడతానే అమ్ముని ఏం చెయ్యొద్దే అని ఏడుస్తూ ఉంటుంది ఆరు. ఇక ఆరు మను పీక పిసకాలని ట్రై చేసి తను ఆత్మ కాబట్టి కుదరక బయటికి వచ్చేసి ఇక వాళ్ళ మామయ్య గారితో మామయ్య అని గట్టిగా అరుస్తుంది. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు ఆ అని అనేస్తారు. ఏంటండి ఎవరో పిలిచినట్టు ఆ అంటున్నారు అని నిర్మలమ్మ గారు అనగానే ఏమోనే పిలిచినట్టు అనిపించింది అని అంటూ ఉంటారు ఆయన. ఇక ఇలా అంటూ ఉంటుంది ఆరు ఆయనతో, ఒక్కసారి బాగికి ఫోన్ చేయండి, ఇంటికి రమ్మని చెప్పండి, అమ్ము ఎలా ఉందో కనుక్కోండి అని ఆరు ఏడుస్తూ అడుగుతూ ఉండగా ఇక ఆయన నిర్మలమ్మ గారితో ఇలా అంటుంటారు, ఆ ఫోన్ ఇవ్వవే ఒకసారి బాగీకి ఫోన్ చేస్తాను అని అంటుండగా వద్దులేండి వచ్చేస్తారు, డిస్టర్బ్ చేయడం ఎందుకు అని అంటూ ఉంటుంది ఆవిడ. లేదే నాకు ఒకసారి కనుక్కోవాలనుంది, ఒకసారి ఫోన్ ఇవ్వు అనగానే ఇక నిర్మలమ్మ గారు ఫోన్ ఇస్తారు ఆయనకి. ఇక మిస్సమ్మకి కాల్ చేయగానే లిఫ్ట్ చేస్తుంది మిస్సమ్మ. అప్పటికే పిల్లలు ఐస్ క్రీమ్ బండిని చూసి అరవడంతో ఇక అక్కడ కారు ఆపుతుంది. ఇక పిల్లలందరూ ఐస్ క్రీమ్ తింటూ ఉండగా ఇక అమర్వ నాన్నగారు కాల్ చేయడంతో కాల్ లిఫ్ట్ చేసి పిల్లలు ఐస్ క్రీమ్ తింటున్నారు మామయ్య గారు, అమ్ము నేను కార్ దగ్గర నిలబడ్డాం, ఇక పిల్లల్ని తీసుకొని వచ్చేస్తాను, ఆయన వచ్చారా అని అడుగుతుంటుంది.
మిస్సమ్మ లేదమ్మా తొందరగా వచ్చేయండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు అమర్ వాళ్ళ నాన్నగారు. ఇక ఇదంతా నిర్మలమ్మ గారికి చెప్తూ ఉంటారు. ఇక పిల్లలు ఐస్ క్రీమ్ తింటున్నారంట, అమ్ము కూడా బాగి పక్కనే ఉందంట, ఇక ఇంటికి వచ్చేస్తున్నారే అని అమర్ వాళ్ళ నాన్నగారు చెప్తుండగా మీరే కంగారు పడి మీరే ఫోన్ చేసి నాకు సమాధానం చెప్తున్నారేంటో అని నిర్మలమ్మ గారు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆరు ఒక్కసారి అమ్ము ఇంటికి రావాలి, ఇక నా ప్రాణం అడ్డేసైనా నేను కాపాడుకుంటాను అని ఆరు అంటూ ఉంటుంది. ఇక నీకు ఎవరు సహాయం చేసినా కూడా నేను అమ్ముని కాపాడుతాను అని ఆరు అంటూ ఉంటుంది. ఇక అమ్ము ఇలా అంటూ ఉంటుంది మిస్సమ్మని పట్టుకొని. ఇక తన భుజంపై వాలి నీతో ఉంటే నాకు చాలా ధైర్యంగా ఉంటుంది మిస్సమ్మ, మా అమ్మతో ఉన్నట్టుంటుంది అని అమ్ము అంటుండగా thank you అమ్ము, నీలాగా వాళ్ళు అర్థం చేసుకుంటే నాకు చాలా బాగుంటుంది అని మిస్సమ్మ కూడా అంటూ ఉంటుంది. ఇక పిల్లలు అంజు ఇలా అంటూ ఉంటుంది, అక్కడ నిలబడితే బిల్లెవరు కడతారు అని అంటూ ఉండగా ఇక పిల్లల దగ్గరికి వెళ్తూ ఉంటుంది బాగి. అప్పుడే గోరా ఒక ముస్లిం వేషం వేసుకొని పొగ వేస్తూ అటువైపుగా వస్తూ ఉంటాడు. ఇక బాగి బిల్ కడుతూ ఉండగా ఇక అటువైపుగా వస్తూ అమ్ము కోసం పొగ వేస్తూ ఉంటాడు గోరా. ఇక అప్పుడే పిల్లలు ముగ్గురు అమ్ము దగ్గరికి వచ్చేస్తాడు. ఇక గోరా చా అంటూ పక్కకి వెళ్ళిపోతాడు. ఆ ఐస్ క్రీమ్ అమ్మే అతను బాగిని చేంజ్ కోసం అక్కడే నిలబెట్టేస్తాడు. ఇక పిల్లలు అమ్ముని ఐస్ క్రీమ్ తినమంటుండగా వద్దు అని అనేస్తుంది అమ్ము. ఏం కాదు ఒక్కటి తిను అని అంజు అంటుండగా వద్దు నాకు కోల్చేస్తుంది అని అమ్ము అంటుండగా బాగి పిలుస్తూ ఉంటుంది అమ్ముని, దా ఐస్ క్రీమ్ తిందురా అంటుండగా వద్దు అవసరం లేదు మిస్సమ్మ అని అంటుండగా పర్లేదు ఒక్క రోజుకేం కాదురా అనగానే ఇక మిస్సమ్మ మాట మీది నుండి ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్తుంది అమ్ము. ఇక చూసావా మన ఐక్యతని ఆ మిస్సమ్మ చెడగొడుతుంది, అమ్ము మొత్తం మిస్సమ్మ మాటే వింటుంది అని అంటుండగా ఇక అమ్ముకి ఏ ఐస్ క్రీమ్ కావాలో అడిగి ఇప్పిస్తుంది బాగి. ఇక తన చేతికి డబ్బులిచ్చి నువ్వేం కావాలో తీసుకో, వాళ్ళు రోడ్ మీద నిలబడి అల్లరి చేస్తున్నారు, నేను వాళ్ళని కారులో ఎక్కించొస్తాను అని అంటూ బాగి మిగతా ముగ్గురు పిల్లల దగ్గరికి వెళ్ళగానే గోరా మళ్ళీ పొగ వేసుకుంటూ అమ్ము దగ్గరికి వచ్చి అమ్ము మీద ఐస్ క్రీమ్ బండతని మీద పొగ వేస్తాడు. ఇక అమ్ము ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. ఇక గోరా ఇలా అంటుంటాడు, నీ చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ కింద పడే అనగానే కింద పడేస్తుంది అమ్ము. ఇక నేను చెప్పినట్టు చేస్తావా అని అంటుండగా ఆ చేస్తాను అని తల ఊపుతుంది అమ్ము. ఇక అమ్ముని అతను తీసుకెళ్తాడా? ఇక అమర్ బాగిని ఏమననున్నాడు? అమ్ముని ఎవరు కాపాడుతాడు? బాగి కాపాడుతుందా? ఆరు కాపాడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.